హాయ్ హలో నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ వచ్చేసి అదేనండి, లంచ్ బాక్స్ రెసిపీగా కూడా యూజ్ చేసుకోవచ్చు, టిఫిన్ కింద కానీ నైట్ డిన్నర్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అదే pesarapappu khichdi అనమాట. దీనికోసం ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ రైస్ తీసుకుందాము, హాఫ్ గ్లాస్ pesarapappu తీసుకుందాము. ఇప్పుడు రైస్ని పెసరపప్పుని కూడా శుభ్రంగా వాటర్ మునిగేదాకా నీళ్ళు పోసుకొని రెండు మూడు సార్లు వచ్చేసి మరలా నీళ్ళు పోసుకొని పక్కన పెట్టేసుకుందాం. దీనికోసం నేను మామూలు రైస్నే తీసుకున్నాను, బాస్మతి రైస్ అయితే కాదు. మీరు కావాలంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకొని వీటికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. క్యారెట్, బంగాళదుంప, అలానే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా వీటిని పక్కన పెట్టేసుకుందాం కట్ చేసుకొని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక లవంగాలు, దాల్చిన చెక్క, చెక్క మూడు టేబుల్ స్పూన్లు జీడిపప్పు వేసుకొని ఇది కొద్దిగా లైట్గా ఫ్రై అయ్యాక క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలు, అలానే ఆనియన్స్ అన్నీ వన్ బై వన్గా యాడ్ చేసుకుందాం. బంగాళదుంప ముక్కలు యాడ్ చేసుకొని ఇందులోకి కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని లాస్ట్లో టమాటా ముక్కలు వేసుకుందాము. వేసుకున్న తర్వాత పసుపు అలానే సాల్ట్ వేసేసుకుంటే మనకి సాల్ట్ వేయటం వల్ల ముక్కలు త్వరగా మగ్గుతాయండి. పసుపు సాల్ట్ వేసేసుకొని ఒక్క రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేదాకా దీన్ని రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ముందుగా బియ్యాన్ని నానబెట్టుకున్నాము కదా, అందులో వాటర్ అన్నీ వంపేసుకొని ఈ ముక్కల్లోకి రైస్ని పెసరపప్పుని వేసేసుకొని దీన్ని రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మనం రైస్ పప్పు కలిపి ఒకటిన్నర గ్లాస్ తీసుకున్నాము. దీనికి మూడు గ్లాసుల రైస్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మూడు గ్లాసుల రైస్ పోసుకున్నాక ఇదంతా ఒకసారి కలిపేసుకొని ఇందులోకి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని, నాకైతే కొంచెం తగ్గింది, అందుకని కొద్దిగా సాల్ట్, ఒక టీ స్పూన్ గరం మసాలా వేసి ఇదంతా కలిపేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ రానిద్దాము. సో ఇప్పుడు ఆవిరిపోయిన తర్వాత చూపిస్తాను చూడండి, గుబగుబలాడుతూ చక్క బాగా రెడీ అయిపోయిందో. ఈ kichidi మీకు కావాలంటే ఇందులో కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. మా పిల్లలు తింటారని నేను వేయలేదు. సో ఇప్పుడు ఇలా రెడీ అయిన ఈ కిచిడీని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని రైతాతో కానీ ఏమీ లేకపోయినా వెజిటబుల్స్ ఉన్నాయి కాబట్టి వట్టి kichidi అయినా తినవచ్చు. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండి pesarapappu khichdi రెడీ అయిపోయింది.